అందరికీ నమస్తే, శుభోదయం. రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడ చూసినా కూడా వీధి సింహాలు కనబడుతున్నాయి. చిన్నపిల్లలు వీధులలో చిల్లరంగడికి పోవాలన్నా భయపడుతున్న పరిస్థితి ఈరోజు. అధికారులు వెంటనే ఆడవాళ్ళు బయటికి రావాలన్నా కూడా భయపడుతున్నారు. ఇళ్లల్లో నుంచి బయటికి రావాలన్నా గేట్ల ముందరే కూర్చొని ఉన్నాయి, గుంపులు గుంపులుగా ఉన్నాయి. భయపడి చిన్నపిల్లలు ఊరిలో వీధిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు భయపడుతున్నారు. దయచేసి అధికారులు దీన్ని వెంటనే స్పందించి సరైన మార్గం చూపాలని ప్రజలకు రాయచోటి మున్సిపాలిటీ ప్రజలు మిమ్మల్ని అందరినీ, అధికారులందరినీ, ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని, అలాగే కమిషనర్ గారికి, అలాగే కలెక్టర్ గారికి అందరికీ వినతి చేస్తున్నారు. ఎందుకని అంటే వీధులలో తిరిగే పరిస్థితి లేదు. ఎక్కడ కరుస్తాయో బాబోయ్, బొడ్డు చుట్టూ పదహారు ఇంజక్షన్లు వేసుకొని భయపడి భయపడి జీవితాంతం సావాలి కదా అని భయపడుతున్నారు. దయచేసి పురపాలక ప్రజలకు ఈ కుక్కల బెడద నుంచి కాపాడుతారని అధికారులకు వీధులలో ఉన్న ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దలు అందరినీ కోరు.